ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వారాహి అమ్మవారి వాగ్దానం విందాం. ఈరోజు వారాహి అమ్మవారి వాగ్దానంగా మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, ఈ వీడియో నీ కంట పడింది అంటే వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇది నువ్వు వినగలుగుతావు. ఒక్క నిమిషం విను, రెండవ నిమిషంలో నీ కల నెరవేరుతుంది. ఈ మహా అద్భుతం చూస్తే ఆశ్చర్యపోతావమ్మా అని చెప్పి వారాహి అమ్మ మన కోసం ఈ వాగ్దానాన్ని తీసుకొచ్చింది. ఈ వాగ్దానాన్ని వినే ముందుగా మనకు బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారండి, శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమైన, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఏవైనా సరే కొన్ని రోజుల్లోనే పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. అమ్మవారి వాగ్దానం కేవలం వంద జన్మల పుణ్యం ఉన్న వారికి మాత్రమే వినపడతాయమ్మా. ఈ వీడియో చూసిన క్షణం నీ అదృష్టం నిన్ను కనుగొని నిన్ను చేరిన సమయం ఇది. ఇది ఒక సాధారణ సందేశం కాదు. నీ కోరికలు, నీ ఆశలు, నీ లక్ష్యాలు తల్లికి చేరే దైవ మార్గం బిడ్డ. నీకు తెలియదు, నీ ఆత్మ చాలా జన్మలుగా ఒకే కోరిక కలిగి ఉంది. ఈ జన్మలో అది నెరవేరటానికి దారి చూపబడుతుంది. కానీ ప్రతి సాధారణ వ్యక్తి ఈ శబ్దాన్ని వినలేడమ్మా. ప్రతి మనిషికి కూడా ఈ దైవ సందేశం దొరకదు. ఈ అమ్మ వాక్కు అందరికీ దొరకదమ్మా, నా బిడ్డలకు మాత్రమే. బిడ్డా, నీ హృదయంలోని నిజాయితీ, నీ బాధ, నీ తపన, నిరంతరం నీ శ్రమ నీకు అదృష్టాన్ని చేరుకొని వస్తుంది. సాధారణ వ్యక్తులు చూడలేరు, కానీ ప్రత్యేకమైన వ్యక్తులు మాత్రమే ఈ మహా అద్భుతాన్ని చూడగలరు. ఆ నిమిషం చాలు, నీ జీవిత ప్రారంభమవుతుంది. ఆ నిమిషంలో నీ జీవితం మారడానికి ఇదే మంచి దైవ మార్గం అవుతుంది. ఈ నా మాటలు చాలా శ్రద్ధగా వినమ్మా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాత్రమే కేటాయించు. ప్రశాంతంగా ఒక చోట కూర్చొని నీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచు. ఈ అమ్మ చెప్పే మాట, ప్రతి మాట నీ హృదయంలో మూసుకొని ఉన్న ద్వారాలను తెరుస్తుంది. నువ్వు నడిచే మార్గంలో అవరోధాలు, ఆటంకాలు, అవమానాలు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ నేను తొలగించేస్తాను. నిన్ను పైకి రానివ్వకుండా నీ ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. నువ్వు నీ కుటుంబంలో సంతోషంగా ఉండటాన్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. నీ వ్యాపారంలో వస్తున్న లాభాలను చూసి వాళ్ళు సహించలేకపోతున్నారు. మీ భార్యాభర్తలు సఖ్యతగా ఉండడాన్ని చూస్తూ వాళ్ళు ఏడుస్తున్నారు బిడ్డ. నీ పిల్లల ఎదుగుదలను చూసి కుళ్ళుకుంటున్నారు. వీటన్నింటినీ నీ దారిలో నుండి అడ్డు తొలగిస్తాను. నీ అదృష్టం ప్రవహించడం ప్రారంభమైంది. ఇప్పటి నుంచి నీపై ఉన్న కనుదృష్టి, చెడు దృష్టి దూరమవుతుంది. నువ్వు కోరుకున్నది నీ వైపు రావటానికి ప్రారంభమవుతుంది. నీ కర్మలన్నీ తొలగింపచేసేస్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నీ జీవితం మలుపు తిరగబోతుంది. ఈ క్షణం నుండి నీ జీవితంలో కొన్ని పరిస్థితులు మారడం ప్రారంభమవుతాయి. నువ్వు ఏం కోరుకున్నావో ఆ కోరికను నా పాదాల వద్ద ఉంచు తల్లి. నీ సమస్యను ఉంచు, అభయమిస్తాను. నీ ప్రేమ నిన్ను చేరుతుంది. నీ ధనం సంపదలు నీ దరికి చేరుతాయి. నీ పని సులభతరమవుతుంది. నీ ఇంట్లో ఇక అన్ని శుభాలే జరుగుతాయి. ఈ పంచమిలోగా నీ మనసులో మానసిక శాంతి నెలకొంటుంది. నీకు అదృష్టం వచ్చి చేరుతుంది. నా శక్తినంతా ధారపోసి నీ మార్గాలన్నీ తెరుచుకునేలా చేస్తాను. నువ్వు అనుకున్నది అసాధ్యం కాదు. ఎన్నో రోజుల నుండి నెరవేరని కఠినమైన కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ రెండు నిమిషాల్లో నీ ఊహకందని మహా అద్భుతం నీ జీవితంలోకి అడుగుపెట్టిందమ్మా. ఈ అద్భుతం ఇప్పుడు నీకు ఎందుకు కనబడుతోంది? ఎందుకంటే నీ మంచి మనసు, వెన్నపూసలాంటి నీ మంచి మనసు, నీ సహనం, ఓపిక నిన్ను రక్షించింది. నీ మంచి గుణం, ఓర్పు, నీ ప్రేమకు ఇదంతా కూడా చిహ్నం బిడ్డ. నీ ప్రేమ నాకు ఇష్టమమ్మా. నీ పుణ్యం, నీ ప్రార్థన, నీ శ్రమ, నీ కన్నీళ్ళు అన్నీ కలిసి ఈ అద్భుతానికి దారిని పంపాయి. నువ్వు తప్ప ఇతరులు కానీ సామాన్యులు కానీ దీన్ని చూడలేరు. కానీ నువ్వు మాత్రం చూసావు. ఎందుకంటే నువ్వు ఎంచుకోబడ్డ వారిలో ఒక బిడ్డవి. ఇప్పుడు నా మాటలు నువ్వు నీ మనసులో చెప్పే అద్భుతంగా వేగంగా జరుగుతుంది. నీ కళ్ళను నెమ్మదిగా మూసుకొని ఈ నా మాటలు చెప్పుకో. నా అదృష్టం మేల్కొంది, నా కోరిక నెరవేరడానికి మార్గాలు తెరుచుకున్నాయి, అమ్మ దీవెనలు నాకు తోడుగా ఉంటాయి. ఈ మూడు వాక్యాలు నీకు శక్తినిస్తాయి. నీ మనసు నుండి బంగారు తరంగాలు వారాహి వైపుకు ప్రయాణిస్తాయి. బిడా, ఈ తరంగాలు నీ కోరికను నెరవేర్చడానికి ఆకర్షిస్తాయి.
రేపటి నుండి నీకు మార్పు మొదలవుతుంది. అంటే ఈ పంచమి నుండే నీ జీవితంలో మహా అద్భుతం జరగబోతుంది. నువ్వు అనుభవించిన కష్టాల నుండి బయటకు రాగలుగుతావు. నువ్వు నడిచే మార్గంలో ఉన్న అవరోధాలన్నింటినీ కూడా తొలగింపచేస్తాను. ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. నువ్వు ఎవరి నుండి ప్రేమను పొందాలనుకుంటున్నావో, ఎవరి నుండి అయితే సందేశం రావాలి అని ఎదురు చూస్తున్నావో అవన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వు కోరుకున్న సంపదలు వచ్చి చేరుతాయి. నా మాటలు నీకు వినిపించడం నీకే ఇవ్వబడిన వరం తల్లి. నీకు మాత్రమే వినిపించడం అది నీ అదృష్టం. నేనందించిన నీకు అదృష్టం, అది ఒక గొప్ప వరం. అదే నీకు మహాభాగ్యం. ఇతరులకు ఇది సాధ్యం కాదు. నువ్వు అర్హురాలివి, అందుకే నువ్వు వినగలుగుతున్నావు. నీ కోరిక నెరవేరుతుంది, నీ దారి శుభమవుతుంది, నీ అదృష్టం నీకు నిలుస్తుంది, నీ భవిష్యత్తు నీకు ప్రకాశిస్తుంది. పంచమిలోగా నీ జీవితంలో మహా అద్భుతాన్ని చూడడానికి సిద్ధంగా ఉండు. అమ్మ మీద పూర్తి విశ్వాసంతో ఉండు. నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. నా బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలమ్మా. ఇదే ఇదే ఈ తల్లి యొక్క కోరిక. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.